Welcome to Bird Media. నేను వైష్ణవి. విశాఖపట్నం అంటేనే సహజ సౌందర్యం, పర్యాటకం, సంస్కృతి అన్నీ కలిసిన అరుదైన సమ్మేళనం. విస్తారమైన సాగర తీరం, నీలి సముద్రం, చుట్టూ పరుచుకున్న పచ్చదనం విశాఖను దేశంలోని అత్యుత్తమ పర్యాటక గమ్యస్థానంగా నిలబెట్టాయి. మరిప్పుడు అలాంటి విశాఖ నగరంలో ఈసారి విశాఖ ఉత్సవ్ను గతానికి మించి ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటకాన్ని ప్రోత్సహించే దిశగా ఇప్పటికే పలు ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించిన ప్రభుత్వం ఇప్పుడు విశాఖ ఉత్సవ్ను మరొక ప్రతిష్టాత్మక కార్యక్రమంగా తీసుకుంది. ఇవాల్టి నుంచి ఈ నెల 31 వరకు సాగర తీరాన్ని వేదికగా చేసుకొని ఈ ఉత్సవాలు నిర్వహించేందుకు సుమారు 8 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించింది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలం నుంచి విశాఖ ఉత్సవ్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడైతే ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ప్రతిష్టను చాటే విధంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. మరి అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈసారి కూడా విశాఖ ఉత్సవ్ను విశేషంగా ప్లాన్ చేశారు. విశాఖ బీచ్ రోడ్ ఈ ఉత్సవాల సమయంలో పూర్తిగా ఉత్సవ ప్రాంగణంగా మారబోతుంది. రామకృష్ణ బీచ్లో ప్రధాన వేదికను ఏర్పాటు చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడా పోటీలు, వినోద కార్యక్రమాలను కూడా ఒకే వేదికపై చేయబోతున్నారు. రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే కళాకారుల నృత్యాలు, జానపద కళలు, సంగీత కార్యక్రమాలు విశాఖ ఉత్సవ్కు ప్రత్యేక ఆకర్షణగా మారబోతున్నాయి. ఇక పర్యాటకులను ఆకట్టుకునేలా ఫుడ్ స్టాల్స్, స్థానిక వంటకాల ప్రదర్శనలు ఏర్పాటు చేయడంతో పాటు సాహస క్రీడలకి కూడా ప్రాధాన్యం ఇచ్చారు. అయితే హెలీప్యాడ్ రైడ్, పారా మోటరింగ్ వంటి కార్యక్రమాలు కూడా ఇప్పుడు ఇందులో ఎక్కువగా ఆకర్షించే అవకాశం ఉంది. ఇక రిషికొండ బీచ్లో ప్రత్యేక ఈవెంట్స్ కూడా నిర్వహిస్తూ అక్కడి సహజ వాతావరణాన్ని ఉత్సవాలతో మేళవించే ప్రయత్నం చేస్తున్నారు. భీమిలి బీచ్లో బోట్ రేసింగ్ను ఏర్పాటు చేయడం ద్వారా సముద్ర క్రీడలకి మరింత ఊపునివ్వబోతున్నారు. అయితే సాగర తీరంలో coastal football league, coastal volleyball league, coastal kabaddi league పోటీలు నిర్వహించేందుకు ఇప్పుడు విస్తృత ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. Visakha Utsav కేవలం నగరానికి మాత్రమే పరిమితం కాకుండా పరిసర ప్రాంతాలకు కూడా విస్తరించింది. అనకాపల్లి, అరకు వంటి పర్యాటక ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఈవెంట్లను నిర్వహిస్తున్నారు. దీంతో ఇప్పుడు విశాఖతో పాటు ఈ ప్రాంతాల పర్యాటక ప్రాధాన్యం మరింత పెరగబోతోంది. అరకు లోయలో సాంస్కృతిక కార్యక్రమాలు, గిరిజన కళారూపాల ప్రదర్శనలు ఏర్పాటు చేసి అక్కడ ప్రత్యేకతని కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా చాటే ప్రయత్నం చేస్తున్నారు. అయితే విశాఖ ఉత్సవ నేపథ్యంలో దేశం నలుమూలల నుంచి వేలాది మంది పర్యాటకులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడి భద్రత, రవాణా, వసతి ఏర్పాట్లపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈ సంస్కృతి, వినోదం అన్నీ కలిపిన విశాఖ ఉత్సవ్ ఈసారి రాష్ట్ర పర్యాటకానికి కొత్త ఊపిస్తుందని ప్రభుత్వం ఆశాభావాన్ని వ్యక్తం చేస్తోంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.